వస్తాయి. రెడీ, ఓకేనండి. మరి ఒక్కసారిగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానిద్దాం. వస్తారు, హెలికాప్టర్ రావాలనా? సరాసరి వచ్చేసారండి. మరి హెలికాప్టర్ ఇక్కడే ఆగింది. మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి
చాలా బాగా తీసుకొని వచ్చారు. ఇవాళ చూస్తా ఉంటే పాలకుర్తి చాలా బ్రహ్మాండమైనటువంటి గ్రామం, అభివృద్ధిలో ముందుకు దూసుకువెళ్తున్నటువంటి గ్రామం. అలాగే ఎడ్యుకేషన్ లో, విద్యలో పాలకుర్తి చాలా మంచి విద్యార్థులు ఉన్నారు. అందుకే ఇవాళ చెప్తా ఉన్నాను, తమ్ముళ్ళు, ఎక్కడైతే ఎద్దుల పందాలు పెడతారో ప్రతి ఎద్దుల పందెంలో కూడా నేను వస్తూ ఉంటాను. మా ఆంధ్ర రాష్ట్రం ద్వారా ఒక జత ఎద్దులు కూడా పంపిస్తాను, అది కూడా హెలికాప్టర్ లో పంపిస్తాను. బ్రహ్మాండంగా ముందుకు వెళ్ళాలి, బ్రహ్మాండంగా ముందుకు సాగాలి. జై హింద్, జై జన్మభూమి.
ఒకసారి గట్టిగా.